హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మేము దేవుడికి పెట్టుకునే దానికి మా తోటలోకి వచ్చామండి.
ఇక్కడ మా తోటలో Subramanya Swamy విగ్రహం పెట్టి ఈ 70-80 సంవత్సరాలు అవుతుందండి. ఇక్కడ పాలుతో అభిషేకం చేస్తున్నారు చూడండి మా పిల్లలు. ఫస్ట్ పాలతో అభిషేకం చేసాము, తర్వాత పంచామృతంతో అభిషేకం చేస్తున్నాము. ఇది సంవత్సరం ఇట్లా మేము పొంగల్ పెట్టుకుంటామండి దేవుడికి. పాలతో పంచామృతం అభిషేకం అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాము. 108 చెమ్ములు వాటర్ పోసి పొడ లేకుండా బాగా కడగాలండి విగ్రహాన్ని. విగ్రహం ఒక్కటేనండి ఇక్కడ ఉండేది, గుడి అయితే ఏమి లేదు. చెట్టు ఉంటుంది, రాగి చెట్టు వేప చెట్టు ఉంటుంది. ఈయన విగ్రహం పెట్టినప్పుడు ఆ రాగి చెట్టు వేప చెట్టు కూడా వేసారంటండి. 80 సంవత్సరాలు అయిపోతుంది. ఇక్కడ దేవుడు పెట్టుకుంటామండి. పొంగల్ పెడుతున్నాము చూడండి. పొంగలి ఇంటి దగ్గర ఏం చేయమండి ప్రసాదము, ఇక్కడే పొయ్యి పెట్టి పొయ్యి మీదే పొంగల్ చేస్తామండి. మేమైతే మా సైడు నెల్లూరు సైడు పొంగల్ అంటామండి. కొన్ని సైడ్లు అయితే పాయసం అంటారండి. పొంగల్ కూడా ఉడికిపా వచ్చేసింది. ఇప్పుడే బెల్లం వేసానండి, బాగా కరిగేట్టుగా ఉడికించిన తర్వాత అండి అంతా రెడీ అయిపోయింది. పొంగలి పెట్టామండి. పొళ్ళుతో స్వామికి కొబ్బరికాయ కొట్టుకుంటున్నాము. ఈయన మా బావగారండి, కొబ్బరికాయ కొట్టే ఆయన. మా పాప, మేము ఇద్దరం పెట్టుకున్నాము. మా బావ వాళ్ళు మేము ఇద్దరం పెట్టుకున్నామండి పొంగలి. మనము కొబ్బరికాయ కొట్టుకొని మన కోరికలు ఏదైనా నెరవేరుతాయండి. చాలా మహిమగల ఆయన. ఇక్కడ పౌర్ణానికి జూన్లో వచ్చే పౌర్ణానికి పెళ్లి చేస్తారండి. సంవత్సరం పెళ్లి చేస్తారు రాగి చెట్టుకి వేప చెట్టుకి అనేది. రాగి చెట్టు మహావిష్ణు అంటాం కదా, వేప చెట్టు లక్ష్మీదేవి అని ఇద్దరికి పెళ్లి చేస్తారండి. అప్పుడైతే చీర కట్టి లక్ష్మీదేవికి ఆ స్వామికి పంచగట్టి బాగా గ్రాండ్గా పెళ్లి చేస్తారండి సంవత్సరం. ఇక్కడైతే పక్కనే పుట్టు ఉందండి. ఆ పుట్టకాడ మా పిల్లలకి పుట్టింటికలు తీస్తామండి. ఇద్దండి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుంటున్నాము పుట్ట దగ్గర. ఈ పుట్ట చాలా సంవత్సరాల నుంచి ఉందంటండి. ఎవరికైనా కూడా మా బంధువులు ఫస్ట్ మొదటి ఎంటికలు మా పిల్లలకి ఇక్కడే తీసామండి. ఇక్కడ తీసిన తర్వాతే ఎక్కడైనా మొక్కు చెల్లించాలంట అండి. మా బాబుకి కానీ మా పాపకు కానీ సంవత్సరం లోపల ఇక్కడ ఎంటికలు తీసాము.
తర్వాత తిరుమలకి వెళ్ళామండి, మొక్కు చెల్లిస్తాము. ఇదే అండి. ఇక్కడ నాగుల చవితి రోజైతే చాలా బాగా పూజలు చేస్తారండి. ఊరు ఊరు వచ్చి ఇక్కడే పూజలు చేసుకుని పోతారండి. కానీ అప్పుడైతే పుట్ట ఒక వేప చెట్టే ఉండేదండి. ఇప్పుడు గుడిలాగా కట్టాడు. కట్టి ఇదోనండి పక్కనే Subramanya Swamy విగ్రహం కూడా పెట్టారు. చాలా బాగుందండి. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.